Hello friends, welcome back to our channel. Bharat Pakistan దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో కాల్పుల విరమణ తదనంతర పరిస్థితులపై ఇరు దేశాల మధ్య ఇవాళ కీలక చర్చలు జరగనున్నాయి. హాట్ లైన్లో జరగనున్న ఈ చర్చల్లో రెండు దేశాల డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్స్ డీజీఎంఓలు పాల్గొనున్నారు. కాల్పుల విరమణ కొనసాగింపు, ఉద్రిక్త వాతావరణం తగ్గించడం వంటి కీలక అంశాలు ప్రస్తావనకు రానున్నాయి. భారత్ పాక్ మధ్య కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందంపై బలోచ్ లిబరేషన్ ఆర్మీ BLA స్పందించింది. ఈ మేరకు భారత ప్రభుత్వానికి పలు సూచనలు చేసింది. పాకిస్థాన్ ఊసరవెల్లి మాటలు నమ్మొద్దని సూచించింది. కాల్పుల విరమణ ఒప్పందం జరిగినా పాకిస్తాన్ గురించి అప్రమత్తంగా ఉండాలని పరోక్షంగా భారత్కు BLA సూచించింది. పాకిస్తాన్ నుంచి వినిపించే శాంతి, కాల్పుల విరమణ, సోదర భావం ప్రవచనాలు కేవలం మోసం, అవి ఒక యుద్ధ వ్యూహంలో భాగమని పేర్కొంది. తాత్కాలిక ఉపాయం మాత్రమే అని బలోచ్ లిబరేషన్ ఆర్మీ పేర్కొంది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత సరిహద్దుల్లో ప్రతిరోజు పాకిస్తాన్ ఆర్మీ కాల్పులు జరుపుతూ కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. అయితే భారత బలగాలు వారికి ధీటైన సమాధానమిచ్చాయి. పాక్ ఆర్మీ దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టాయి. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత కూడా శనివారం అర్ధరాత్రి పాకిస్తాన్ ఆర్మీ సరిహద్దుల్లో కాల్పులకు తెగబడింది. అయితే ఆదివారం రాత్రి ఎలాంటి కాల్పులు జరగలేదని భారత ఆర్మీ పేర్కొంది. జమ్మూ కాశ్మీర్ అంతర్జాతీయ సరిహద్దు వెంబడి ఉన్న ఇతర ప్రాంతాల్లో ఆదివారం రాత్రి చాలా వరకు ప్రశాంతంగానే ఉంది. లేదు, ఇటీవల రోజుల్లో ఇది మొదటి ప్రశాంతమైన రాత్రి అని సైన్యం తెలిపింది. ఇదిలా ఉంటే పాకిస్తాన్ మరోసారి తన వంకర బుద్ధిని బయటపెట్టింది. తాజాగా రాజస్థాన్లోని బర్మార్లో డ్రోన్లు కనిపించాయని ఆ జిల్లా యంత్రాంగం ట్వీట్ చేసింది. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, ఇళ్ల నుంచి బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేసింది. అత్యవసర పరిస్థితుల్లో అధికారుల సహాయం తీసుకోవాలని సూచించింది. బర్మార్ జిల్లా వ్యాప్తంగా బ్లాకౌట్ విధిస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి. మరోవైపు పాకిస్తాన్ ఎన్ని దుశ్చర్యలకు పాల్పడినా ధీటుగా స్పందించేందుకు సిద్ధంగా ఉన్నామని ఇప్పటికే భారత సైన్యం ప్రకటించింది. పాకిస్తాన్ ప్రతిపాదన మేరకు కాల్పుల విరమణపై అవగాహనకు వచ్చామని పేర్కొంది. ఇదే పరిస్థితి కొనసాగితే తీవ్ర ప్రతిచర్యలు ఉంటాయని హెచ్చరికలు జారీ చేశారు. ఉల్లంఘనలపై ధీటుగా స్పందించేందుకు క్షేత్రస్థాయి అధికారులకు సైన్యాధ్యక్షుడు పూర్తి అధికారాలు ఇచ్చాడని డీజీఎంఓ అధికారి స్పష్టం చేశారు. కాల్పుల విరమణపై అవగాహనకు వచ్చిన పాక్ మళ్లీ రాత్రి డ్రోన్లతో దాడులకు పాల్పడిందని భారత త్రివిధ దళాల అధిపతులు వెల్లడించారు. మరోసారి పాక్ దాడులు కొనసాగిస్తే తీవ్రమైన ప్రతిచర్యలు ఉంటాయని వార్నింగ్ కూడా ఇచ్చారు. భారత సార్వభౌమత్వానికి భంగం కలిగించే ఏ చర్యకైనా పాక్కు తగిన జవాబిస్తామని హెచ్చరించారు. దాడులకు ప్రతీకారంగానే ఆ దేశ ఎయిర్ బేస్లను ధ్వంసం చేసినట్లు డీజీఎంఓ లెఫ్టినెంట్ జనరల్ రాజు ప్రకటించారు. మే 7 నుంచి 10వ తేదీల మధ్య ఎదురుకాల్పులో 40 మంది పాక్ సైనికులు హతమయ్యారని ఆ దేశ ఆర్మీ వెల్లడించిందన్నారు. జమ్మూ, ఉదంపూర్, పఠాన్కోట్ పై దాడికి పాక్ చేసిన ప్రయత్నాలను తిప్పికొట్టామన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.